పట్టణంలోని జాతీయ రహదారి చినపసుమర్రు ఓగేరు దక్షిణాన అయ్యప్ప స్వామి దేవస్థానంలో మాలదారులకు చద్ది అందించే కార్యక్రమాన్ని గురువారం ప్రారంభించారు. శాసన మండలి సభ్యులు మర్రి రాజశేఖర్ దేవస్థానంలో ప్రత్యేక పూజల అనంతరం స్వాములకు చద్ది కార్యక్రమాన్ని స్వయంగా వడ్డించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాలుగా దేవస్థానం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో దేవస్థాన కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి శంకర్, సుబ్రహ్మణ్యం, కమలి శివరామకృష్ణ, సామ శ్రీనివాసరావు, సామా బుజ్జి, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను అటు వస్తాను.
ఫస్ట్ నుంచి దాకా భిక్ష పెడతాం స్వామి.
పోయి కూర్చోండి స్వామి.
అది అట్లా కంటిన్యూ చేస్తూ ఇది మనం ఎక్స్ట్రా స్టార్ట్ చేస్తాం.
ఏంటి ఇవాళనా? ఓకే. వాళ్ళకి కూడా వడ్డించేయండి మరి.
పెట్టామని కాకుండా ఈరోజు నేను చూశాను దగ్గరుండి, మరి పెళ్లి భోజనంలాగా మరి దీక్షాపరులందరికీ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మరి కాబట్టి ఈ అవకాశాన్ని మరి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ మరొకసారి ఈ కమిటీ వాళ్ళకి ఆ అయ్యప్ప స్వామి తోడుగా ఉండి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు పెద్ద ఎత్తున నిర్వహించడం కోసం వారికి ఆ శక్తి సామర్థ్యాలని ప్రసాదించాలని చెప్పి అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటాను.
సుబ్రహ్మణ్యం గారు.
చూసుకోండి వెళ్ళండి.
టైం అయిపోయింది.
ఆయన చేస్తే ఇంకేమో మీ సన్యాసం తీసుకోవాల్సిందే. శ్రీనివాస్.
Thank you. Seed.
Sir.
స్వామి సుందరే కనకనలయమే కలియుగవరదనే సర్వలోకనాథమూర్తియే సమస్తాపరక్షకనే ఇష్టకామ్యార్థదాయకనే కులబంధువే కన్యసాక్షినే జ్యోతి స్వరూపిణే మకర జ్యోతియే సమస్తాపరక్షకనే తిరుమల శాస్తావే 18 అధిపతి 18 అధిపతి 18 అధిపతి స్వామియే స్వామియే స్వామియే.